వస్తా ఇక్కడ దాకా వచ్చి మీ ఆయన చూడపోతే అడుగుతాడేమో పదా నేను వస్తాను ఇదిగో కార్ రివర్స్ చేసుకో అలాగే సార్ వాళ్ళని బయటికి పంపించే అవకాశం వాళ్లే మనకు కల్పించారు అంటే చిన్నదారి నీకు అర్థం కాదు నువ్వు ఒకసారి పైకి వెళ్ళి మీ ఆయన్ని తీసుకురా మిగతా విషయం చూస్తాను ായ well. hey. అయ్యా నువ్వా మొగుడు చేస్తే ఆడవాళ్ళు నుదురు కుంకుమ తీసేస్తారనే ఇప్పటి వరకు తెలుసు కానీ చాటు మొగుడు వచ్చినప్పుడు బొట్టు కూడా పెట్టుకుంటారని ఇప్పుడే తెలిసింది ఇన్నాళ్ళు నేను వదినగా కాదు తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నాను కన్న తల్లి చేయకూడని పనిచేస్తే ఎక్కడకు క్షమించడం ఇది గౌరవస్తులుండే ఇల్లు మీరంతా ఎక్కడుండాలో మీరే కలెక్టర్ గారు గౌరవనీయమైన మేజిస్ట్రేట్ హోదాలో జడ్జ్మెంట్ ఇచ్చే ముందు మనిషిగా ఒక్క నిమిషం ఆలోచించండి ఇన్నాడు మాతో కలిసిమెలిసి పెరిగిన ఒక కుటుంబ సభ్యుడిగా ఎవరో ఎలాంటి వారో తెలుసుకుని మరీ తీర్పునివ్వటం మంచిది మన కంటి కనిపించేవని నిజాలు పెట్టుకున్న బొత్తు నిజం కాదా కట్టుకున్న పట్టుచీర నిజం కాదా నేను చూస్తుండగానే ఆ డ్రైవర్ గది నుంచి బయటికి రావడం నిజం కాదా అగ్నిపరీక్ష చేయించాలా ఆనాడు రామాయణంలో ఇదే పరిస్థితిలో ఉన్న సీతను రాముడు అనుమానించడేమో కానీ లక్ష్మణుడు అనుమానించలేదురా మీరు లోపండి నీ అన్నయ్య ఇంట్లోంచి బయటికి పోమన్నా ఇంకా ఉండేందుకు సిగ్గు లేదు సిగ్గ ఆ సిగ్గు అనేది నీకు మీ నాన్నకు ఉంటే మమ్మల్ని ఇంట్లోంచి బయటికి పంపేందుకు ఇంత నీచమైన నాటకం ఆడుండేవారు కాదు పెద్ద వద్దని ఎలా రక్షించుకోవాలని తాపత్రయపడుతున్నావా కాదు చిన్న వదిన పరువు ఎలా నిలబెట్టాలని ఆలోచిస్తున్నాను ఏంటి నువ్వు అనేది పారిపోతున్న ఆ డ్రైవర్ రథను తీసుకొచ్చి మా అన్నయ్య ముందు నిలబెడితే నీ సంసారం ఆ తర్వాత నీ బతుకు ఏమైందో ఒక్కసారి ఆలోచించు నువ్వు నీ బాబు ఎంతమంది కలిసినా మా కుటుంబాన్ని వేరు చేయలేరు వెళ్ళి నా మాటగా నీ బాబుతో చెప్పు నేను చెప్పానని నీ బాబుతో బతుకుంటే వాడి బాబుతో కూడా చెప్పు ఎంత పొగరు నీకే కాదు మొత్తం నీ కుటుంబానికే పొగరు అందుకే చేయకూడని పని ఏం చేశాడో ఏమో మీ పెద్ద నేని నడి రోడ్డు మీద పొడిచి చంపారు పొడిచి చంపారు పొడిచి చంపారు పొడిచి చంపారు ఏమన్నా మా పెద్ద నడి రోడ్డు మీద పొడిచి చంపారు చాలా?